మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ, స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ, అద్వితీయుడవు పరిశుద్ధుడవు అతి సుందరుడవు నీవే ప్రభు. అద్వితీయుడవు పరిశుద్ధుడవు అతి సుందరుడవు నీవే ప్రభు. నీతి న్యాయములు నీ సింహాసనాధారం, నీతి న్యాయములు నీ సింహాసనాధారం, కృప సత్యములు నీ సన్నిధానవర్తులు, కృప సత్యములు నీ సన్నిధానవర్తులు. స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ. ఈ ఉదయకాల సమయము 17వ తారీఖు మే మాసమున మరి వాగ్దానాన్ని మనం అందరము విందామండి. హృదయపూర్వకంగా ఆత్మ సిద్ధపాటుతో మనము వాక్యాన్ని విందాము. మన మధ్య పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాక్యాన్ని వాగ్దానం మనకి తెలియజేస్తారు.
Hallelujah. Thank you Jesus. దేవుడు ఈ ఉదయకాలము తన పరిశుద్ధమైన వాక్యంలో నుండి వాగ్దానముగా దయచేసిన లేఖనము లేవీకాండము 26వ అధ్యాయము 6వ వచనము. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసేదను. ఆమేన్. ఇక్కడ రాయబడిన మాట, దేవుడు మనతో, మన కుటుంబాలతో, మన దేశముతో మాట్లాడుతున్న మాట. హల్లెలూయా. వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, దేశముగాను. హల్లెలూయా. చాలాసార్లు మనం ఏం ఆలోచిస్తామంటే, నా వరకు క్షేమం ఉంటే చాలు, ఇంకోటి ఏమనుకుంటాం? నా కుటుంబం వరకు క్షేమం ఉంటే చాలు. ఇంకా ఏమనుకుంటాం? నా రక్త సంబంధుల వరకు క్షేమం ఉంటే చాలు అనుకుంటాం. కానీ దేవుడు కేవలము ఇంతవరకే ఆలోచించట్లేదు, ఇంతవరకే అతను క్షేమము కలుగ చేయట్లేదు. అతను అంటున్న మాట, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగ చేసేదను. అంటే అర్థం ఏంటంటే దేశమంతటికీ క్షేమము కలుగ చేయబడుతుంది. హల్లెలూయా. ఈ మాట దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో లేవి కాండములో రాయించి ఉన్నాడు. హల్లెలూయా. మనం మొదటి వచనం చదివితే ఈ విధంగా రాయబడుతుంది. ఏమని అంటుందంటే, మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలువబెట్టకూడదు, మీరు సాగిలపడుటకు ఏది రూపముగా చేయబడిన రాతిని మీ దేశములో నిలుపకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. ఆమేన్. ఏమీ చేయకూడదు అంటే విగ్రహాలను పూజించకూడదు, విగ్రహాలను నిలబెట్టకూడదు, విగ్రహాలను చేసుకోకూడదు, విగ్రహాలకు సాగిలపడకూడదు. అంటే ఇది చేసిన ఎడల, అంటే ఈ పని మనం జరిగించిన ఎడల మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, లేకపోతే మన దేశములో క్షేమము కలగాలి అంటే మన దేశములో జరగాల్సిన గొప్ప మార్పు లేకపోతే గొప్ప రూపాంతరం ఏంటి అంటే, ఈ విధమైన వాగ్దానమును పొందుకోవాలి అంటే ఇలాంటి జీవితము మన దేశము కలిగి ఉండాలి. హల్లెలూయా. చాలా దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి, కానీ ఆ క్రైస్తవ దేశాలు ఎందుకు పతనమైపోతున్నాయి? ఎందుకు క్రైస్తవ దేశాలు పడిపోతున్నాయి అంటే ఆ దేశాల్లో కూడా ఏం జరిగించబడుతుంది? విగ్రహారాధన జరిగించబడుతుంది. విగ్రహారాధన జరిగించబడటమే కాదు, విగ్రహాలు తయారు చేస్తున్నారు, విగ్రహాలను ఆ దేశంలో నిలబెడుతున్నారు. హల్లెలూయా. పేరుకు మట్టుకే క్రైస్తవ దేశాలు, కానీ ఆ దేశంలో విగ్రహములు ఏం చేయబడుతున్నాయి? స్థాపించబడుతున్నాయి. దాన్ని బట్టే ఆ దేశాలు కూడా క్షేమము కరువైపోతుంది. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? మన దేశం గురించే మాట్లాడుతున్నాడా? కాదు, ప్రపంచ దేశాల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్షేమం అంటే అర్థం ఏంటి? మనందరం క్షేమము క్షేమము అంటున్నాం. నేను క్షేమంగా ఉన్నాను అంటే అర్థం ఏంటి అంటే దానికి రాస్తూ ఉన్నాడు ఇక్కడ 6వ వచనంలో, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మను భయపెట్టాడు. క్షేమానికి అర్థం ఏంటంట? మొదటిగా మనం పండుకున్నప్పుడు ఎవడు మనల్ని భయపెట్టాడు. చాలా కాలం చాలా మందికి చాలా రాత్రులు ఎలాగుంటదంటే నిద్ర లేని రాత్రులు ఉంటుంది. చాలా రాత్రులు వారి జీవితాల్లో భయముతో, చాలా భయంకాంతులతో వారు నిద్రపోతూ ఉంటారు. ఎందుకు అంటే వారు ఏదో ఒక అపాయము, ఏదో ఒక కీడు, ఏదో ఒక నష్టము వారికి కలిగిద్దనే భయము వారికి కలిగి ఉండటం బట్టి వారు ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు, మీరు పండుకొనినప్పుడు ఎవడునో మిమ్మల్ని భయపెట్టడు. అంటే సాతానుగాడు కానీ, సాతానుగాడి శక్తులు కానీ, వాడి ప్రభావము కానీ, వాని అనుచరులు కానీ, వాని ఏమంటారు, వానితో పనిచేసే సైన్యము కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఏం చేయదంట, భయపెట్టదు అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చాలాసార్లు మనం ఏమంటామంటే, అబ్బా సాతానుగాడి వల్ల నేను చాలా నష్టపోతున్నానండి, నన్ను చాలా భయపెడుతున్నాడండి, చాలా భయకాంతులు చేస్తున్నాడు అంటున్నాడు. అంటే నీ హృదయంలో ఏముంది? వాడి వల్ల నీకు భయము అధికమవుతూ ఉంది, వాని వల్ల నీ హృదయంలో భయము హెచ్చించబడుతుంది. దేవుడు ఏమంటున్నాడు? ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు అంటున్నాడు. అంటే సాతానుగాడే కాదు, వాడి ద్వారా వచ్చే ప్రభావము, వాడి ద్వారా వచ్చే శక్తి కూడా నిన్ను భయపెట్టలేదు. హల్లెలూయా. తర్వాత మాట చూడండి, ఏమంటున్నాడంటే, ఆ దేశములో దుష్టమృగములు లేకుండా చేసేదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు. ఆమేన్, హల్లెలూయా. దుష్టమృగములు ఏం చేస్తాడంట? వెళ్ళగొడతాడంట, వాటన్నిటినీ లయపరుస్తాడంట. తర్వాత ఏమన్నాడు? నీ దేశములో ఖడ్గము రాదు. ఖడ్గం అంటే ఏంటి? మరణము. చెప్పండి, హల్లెలూయా. ఖడ్గం అంటే అర్థం ఏంటి? మరణము. అంటే ఖడ్గము దేనికి సూచనగా ఉంది? మరణానికి సూచనగా ఉంది. హల్లెలూయా. అంటే నీకు మరణము అనేది నీకు కలుగదు, నీ దేశంలో ఉన్న వారికి మరణము అనేది జరగదు. హల్లెలూయా. ఖడ్గము ద్వారా మరణించబడరు. హల్లెలూయా. యుద్ధాల ద్వారా మరణించబడరు. హల్లెలూయా. ఎటువంటి ఏమంటారు, ఆ తుపాకుల వల్ల కావచ్చు, లేకపోతే శత్రువులు వేసే బాణముల వల్ల కావచ్చు, శత్రువులు వేసే ఈటల వల్ల కావచ్చు, నీ దేశంలో ఉన్న వారికి ఎవరికి ఏం కాదు, మరణము రాదు, ఖడ్గము రాదు. అంటే అర్థం అంటే అది. హల్లెలూయా. మనమందరం అంటాము ఖడ్గము దేనికి సూచన అంటాం? మనం వాక్యానికి సూచన అంటాం కదా. హల్లెలూయా. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నీ దేశంలోనికి ఖడ్గము రాదంటున్నాడు. అంటే శత్రువులు నిన్ను చంపాలనుకున్నా ఆ ఖడ్గము ద్వారా వారు నిన్ను సంహరించలేరు, వారు నిన్ను మరణానికి అప్పగించలేరు.
హల్లెలూయా. ఆ ఖడ్గము నీ మీద పని చేయదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్షేమం అంటే అర్థం అది. క్షేమము అంటే అర్థం ఏంటంటే నలు దిశల నెమ్మది కలిగి ఉండటం. చెప్పండి, ఒకవైపు కాదు, మనందరము మన ముందు వైపు క్షేమం ఉందనుకుంటున్నాం, మన ఎడం వైపు, మన కుడి వైపు, మన వెనకాల వైపు క్షేమం ఉందా? హల్లెలూయా. ముందు మనకు కనపడుతుంది కాబట్టి ఎవరునూ లేరు మనల్ని అటాక్ చేయటానికి. కానీ నీ కుడి పక్కన కావచ్చు, నీ ఎడం పక్కన కావచ్చు, నీ వెనకాల వైపు కావచ్చు, నీ మీద ఏమంటే పన్నాగము పన్ని నిన్ను ఏమంటారు చంపాలని, లేకపోతే నిన్ను హత్య చేయాలని, నిన్ను నాశనం చేయాలని, నిన్ను పాడు చేయాలని వారు చేస్తూ ఉండొచ్చు ప్రయత్నము. వారి నుండి కూడా దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు? కాపాడబోతున్నాడు. నీకు క్షేమము కలుగ చేయబోతున్నాడు. నీ కుడి పక్కన 1000 మంది పడినను, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను, నీకు ఏ అపాయము రాదంటున్నాడు కీర్తనకారుడు. ఆమేన్, హల్లెలూయా. అర్థం ఏంటి అంటే దేవుడు నలు దిశల నలు వైపులా నిన్ను నన్ను క్షేమముతో ఉంచబోతున్నాడు. ఇంగ్లీష్లో ఏమంటే I will give peace in the land అన్నాడు. హల్లెలూయా. Wherever you stay, wherever you live, wherever you be with your family, God is giving you peace. Hallelujah. ఆ సమాధానము, క్షేమము, ఆ నెమ్మది, లేకపోతే ఆ శాంతి దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బంధుమిత్రులకు, నీ దేశస్థులకు దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగ చేసేదను అంటున్నారు. అవును ప్రభా, ఏ దేశంలో ప్రభా అంటే ఈ లోకంలో మేము ఏ దేశంలో అయితే నివసిస్తున్నామో ఆ దేశంలో, ఏ దేశంలో అయితే ప్రభా మేము బ్రతుకుతున్నామో ఆ దేశంలో మాకు క్షేమము కలుగు చేస్తానంటున్నావు. కృపాక్షేమములే మా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదమని కీర్తనకారుడు అన్నట్టు. అవును ప్రభా తండ్రి, నలు దిశలను మాకు ప్రభా క్షేమమును అనుగ్రహించేవాడు, నెమ్మదిని అనుగ్రహించేవాడు, నీ ప్రకారములలో నెమ్మది కలుగును అన్నావు ప్రభా. తండ్రి నీకు వందనాలు, మా తండ్రి నీకు వందనాలు. మా గుడారములలో మాకు క్షేమము దయచేవాడు ప్రభా. ఈ ఉదయకాలము తండ్రి ఈ వాక్యం వింటున్న వారు ఎవరైతే ఇంకా భయపడుతున్నారో, రాత్రి వేళ కావచ్చు, పగల వేళ కావచ్చు, ప్రయాణంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే ప్రభా వ్యాపారంలో కావచ్చు, ఎక్కడైనా వారి జీవితంలో భయం కలిగి ఉంటే ఆ భయమును యేసు నామములో తీసివేయబడును గాక.
మీ దేశంలో భయం అనేది ఉండకుండా చేస్తానన్నావు తండ్రి. తండ్రి నీకు వందనాలు. ఖడ్గము కాదు ప్రభా మిమ్మల్ని తాకవన్నావు. ఏ ఖడ్గము ప్రభా మిమ్మల్ని దరిచేరదంటున్నావు తండ్రి. మరణము మిమ్మల్ని తాకదంటున్నావు. మరణము తప్పించుట యెహోవా వశం అంటున్నావు తండ్రి. నీకు వందనాలు తండ్రి. నీకు స్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఉదయకాలము మరి పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని విన్న వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతిదినము మేము ఉదయకాలము వాక్యాన్ని అందజేస్తుండగా మీరందరూ ప్రోత్సహించాల్సిందిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.